అభ్యంగన స్నానం చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అభ్యంగన స్నానం అంటే ఏమిటి, దాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలో చాలా మందికి తెలియదు. పూర్వకాలంలో ఒళ్ళంతా నూనెలు రాసుకుని మర్దన చేసుకుని నూనె శరీరంలో ఇంకిపోయేంత వరకు ఆరబెట్టుకుని పెద్ద కాగుతో కాచిన వేడి నీళ్లతో చక్కగా స్నానం చేయడాన్ని అభ్యంగన స్నానం అనేవారు. ప్రస్తుత ఆధునిక కాలంలో అవి దూరమయ్యాయి. ఎప్పుడో శుభకార్యాల సమయాల్లో మాత్రమే వీటిని పాటిస్తున్నారు. మరైతే అభ్యంగన స్నానం చేయడం వలన కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇలాంటి మరిన్ని విశేషాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారానికోసారి తప్పకుండా అభ్యంగన స్నానాలు చేయడం మంచిదని వైద్యులు చెప్తున్నారు. వెచ్చని నూనెతో మర్దన చేసుకుని తలంటుకునే ఈ అభ్యంగన స్నానాలను కొంతమంది మాత్రం పాటిస్తూనే ఉన్నారు. అయితే ఈ అభ్యంగన స్నానాలు చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. వారాలను చూసుకుని తెలుసుకుని చేయడం ద్వారా శుభాలు జరుగుతాయని విశ్వాసం. అయితే సోమవారం ఈ స్నానాలు చేయడం ద్వారా ఇంట్లో కొత్త వస్తువులు చేరతాయి. మంగళవారం మాత్రం ఇలాంటివి మంచివి కావు. మంగళవారం స్నానాలు చేయడం ద్వారా ఇంటికి అరిష్టాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అలాగే బుధవారం నాడు ఈ అభ్యంగన స్నానాలు చేయడం ద్వారా విద్యాభివృద్ధి జరుగుతుంది. గురువారం అభ్యంగన స్నానాలతో మేధస్సు పెరుగుతుంది. అలాగే శుక్రవారం ఈ అభ్యంగన స్నానాలు చేయడంతో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. శనివారం ఈ స్నానాలు చేయడం ద్వారా సకల సంపదలు ప్రాప్తిస్తాయి. ఇక ఆదివారం ఈ స్నానాలు చేయడంతో సౌందర్యం నశిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అభ్యంగన స్నానానికి ఎలాంటి ఫలితాలుంటాయో తెలిసింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.